రాజన్న సిరిసిల్ల జిల్లాను
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వర్ధిల్లాలి సిరిసిల్ల జిల్లా అఖిలపక్ష ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిరిసిల్ల జిల్లా అఖిలపక్ష ఐక్యత.
జై సిరిసిల్ల.
జై జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రాజన్న
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక 1 మంత్ కింద ఒక ప్రముఖ ఛానల్ ఏవిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ జిల్లాలను పునర్పరిశీలిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, కాకతీయంగా మాట్లాడిండ్రా మరి ఎట్లా మాట్లాడారో తెలియదని చెప్పి అప్పుడు మేమందరం కూడా ఎవరం కూడా రెస్పాండ్ కాలేదు. దానికి అనుగుణంగా ఇప్పుడు జిల్లాలను పరిశీలించడం కోసం జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, గత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలను పెంచడం జరిగింది. 10 ఉన్న జిల్లాలను ప్రస్తుతం 33 జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. 33 జిల్లాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఓ కలెక్టరేటు, ఒక డిపిఓ, జిల్లా స్థాయి మొత్తం ఆఫీసులన్నీ ఆ జిల్లా హెడ్ క్వార్టర్కు రావడం జరిగింది. సామాన్య ప్రజలందరూ కూడా ఒక కలెక్టర్ గారిని కలవాలన్నా, ఒక ఎస్పీ గారిని కలవాలన్నా, ఒక జిల్లా స్థాయి అధికారి కావాలన్నా సిరిసిల్ల పట్టణం నుంచి వెళ్ళి 10 నిమిషాల్లో పోయి వారిని కలిసి వారి సమస్యలు విన్నవించుకొని వారి సమస్యలను సాల్వ్ చేసుకోగలుగుతున్నారు. జిల్లా కావడం వల్లనే ఒక మెడికల్ కాలేజ్ కానీ, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇతర డెవలప్మెంట్స్ కానీ, ఇతర ఫండ్స్ కానీ, నవోదయ స్కూల్స్ కానీ కేటాయించడం జరిగింది. అసలు మీకు ఎందుకు ఈ దుర్బుద్ధి కలిగిందో, మీకు ఎందుకు ఈ ఆలోచన కలిగిందో రాష్ట్ర ప్రభుత్వానికి మాకు తెలియదు. కానీ మీరు జిల్లాలను తొలగిస్తా అన్న పదం, అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగిస్తామన్న పదం మేము ఎవ్వరం కూడా సిరిసిల్ల ప్రజలు ఎవ్వరం కూడా జీర్ణించుకోవటం లేదు. రాజన్న సిరిసిల్ల జిల్లా పుణ్యానికి రాలేదు.
ఇక్కడి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల ఉద్యమ ఫలితమే అది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకున్నాం మేము. రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడడానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పి మెప్పించి తీసుకున్నాం మేము. నేను దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను ఒక విన్నపం చేస్తూ ఉన్నా. మీరు జిల్లాల తొలగింపు, జిల్లాలను పునర్పరిశీలిస్తామన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా మానుకోవాలి. జిల్లాలు ఏర్పాటు చేయడం ఈజీ, కానీ తొలగిస్తే ఇప్పుడు ఏ ప్రజలు ఊరుకోరు. తెలంగాణ రాష్ట్రం మొత్తం రావణ కాష్టం అవుతుంది. అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు పోరాటాలకు మరో పేరు, పోరాటాల గడ్డ, విప్లవాలకు చైతన్యానికి మరో గడ్డ ఇది. మీరు రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగించినట్టయితే, ఆ ఆలోచన మీరు మానుకోకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎవరిని కూడా ఇక్కడ తిరగనీయం, ఎవరిని కూడా చూస్తూ ఊరుకోం. కాంగ్రెస్ నాయకులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాలు పెట్టకుండా చేస్తాం. దయచేసి నేను మరొక్కసారి రిక్వెస్ట్, నేను మరీ రిక్వెస్ట్ కంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ జిల్లాను ఎత్తివేస్తాము, పునర్పరిశీలిస్తామన్న ఆలోచనని మీరు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.